హాయ్ అండి, నేనైతే ఇవాళ అశోక్ చక్ర నర్సరీ ఈస్ట్ గోదావరి వాళ్ళ దగ్గర నుండి అయితే కొన్ని fruit plants తెప్పించానండి. ఇది వచ్చి రోజ్ యాపిల్ అనమాట. అంటే వాటర్ యాపిల్లోగా ఇది ఒక రోజ్ యాపిల్, ఇది ఒక డిఫరెంట్ ఫ్లేవర్, రోజ్ ఫ్లేవర్లో ఉంటుందని చెప్పారు. అండ్ అలాగే ఇది వచ్చి థాయ్ లెమన్ అనమాట. అంటే చిన్న చెట్టే మనం పాట్స్లో వేసుకునేటటువంటి లెమన్ అండి. చిన్న చెట్టుకే చక్కగా కాయలు వస్తాయి, థాయ్ లెమన్. అండ్ అలాగే ఇది వచ్చి మిస్ ఇండియా యాపిల్ బేర్ అండి. ఇది కూడా పాట్లో వేసుకుంటే చిన్న చెట్టు నుంచే మనకి చక్కగా కాయలు అయితే వస్తాయి అన్నమాట. అండ్ అలాగే ఇది వచ్చి కింగ్ బత్తాయి అండి. మనకి పాట్స్లో వేసుకునేటటువంటి plants అనమాట ఇవన్నీ కూడా. ఈ కింగ్ బత్తాయి కూడా ప్లాంట్ అయితే చాలా బాగా వచ్చింది. నాకు తెలిసి ఇంకొక 1 ఇయర్కి ఫ్రూటింగ్ వస్తుంది అనుకుంటా ఇది. అండ్ అలాగే ఇది వచ్చి పునాసా మ్యాంగో అండి. అంటే పునాసా 365 డేస్ మనకి ఫ్రూటింగ్ వచ్చేటటువంటి మ్యాంగో అనమాట. అండ్ అలాగే ఇది L49 guava అంట, బట్ అది ఏంటో నాకు తెలీదు, కాయ వస్తే తెలియాల్సిందేను. plants అయితే చాలా బాగున్నాయండి. ఒకవేళ మీకేమన్నా కావాలంటే నేను వాళ్ళ మొబైల్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఇచ్చాను, ఒకసారి వాట్సాప్ చేసి కనుక్కోండి.